మనకి వరలక్ష్మి వ్రత కథ వింటే ఒక్కోసారి నవ్వు కూడా వస్తుందండి. చారుమతి కల్లో కనిపించింది. సరే, అమ్మవారు వ్రతం చేసుకోమంది. వ్రతం చేసుకోమంటే ఆవిడ అత్తగారికి చెప్పింది. అత్తగారికి ఎందుకు చెప్పడం, ఆవిడ ఏమన్నా చేస్తుందా పెడుతుందా, ఈవిడే అన్నీ చేస్తుందని కథలోనే చెప్పారు కదా. అత్తమామల్ని సేవించుకునేది, అంత అధికారం ఇవ్వడం అవసరమా అన్నటువంటి ఆలోచన ఇప్పటి అమ్మాయిలకి రావచ్చు. అంతేకాకుండా భర్త కాళ్ళకి ఎందుకు దండం పెట్టాలి, ఆయన ఏమైనా చేస్తున్నాడా ఏంటి అన్నటువంటి ఆలోచన కూడా కలుగుతుంది. కారణం ఏంటంటే అత్తమామలు అంటే సాక్షాత్ మళ్ళీ ఒక తల్లిదండ్రులు. అలాగే భర్త అనగానే ప్రత్యక్ష దైవం పతియే అని మనకి శాస్త్రాలు నొక్కి నొక్కి వక్కాణిస్తున్నాయి. వివాహంలో కూడా తండ్రి కన్యాదానం చేసేటప్పుడు మహావిష్ణు స్వరూపుడిగా అల్లుణ్ణి భావన చేసి కాళ్ళు కడిగి సాక్షాత్ లక్ష్మీదేవిని ఆయన చేతిలో పెడుతున్నాడు. కాబట్టి భర్త ప్రత్యక్ష దైవం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి వాళ్ళ అనుమతి తీసుకోవాలి. ఇంకా కథలో మనకి చాలా నవ్వొచ్చేది ఏంటంటే, ఒక ప్రదక్షిణ చేయగానే గల్లు గల్లుమని అందియలు వచ్చాయి అని. అయ్యో మాకు రాలేదు ఏంటి అని మనం చూసుకోవటం కాదు, అందులో అంతర్లీనంగా ఉన్నటువంటి అర్థం ఏంటంటే, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో తిరిగారు, కొంచెం ఆలోచన మార్చుకొని ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలి అంటే మీ అడుగులను వేసేటటువంటి విధానాన్ని మార్చుకో మార్చుకోండి. సినిమాలకి షాపింగ్లకి వెళ్ళే బదులు రిబేట్ ఇస్తున్నారు కదా అని వెళ్ళే బదులు గుడికి వెళ్ళండి. లేకపోతే ఇంకెక్కడికైనా ఆధ్యాత్మిక చింతనలతో మీ మనసుని మార్చుకునేటటువంటి వైపుగా వెళ్ళండి అని చెప్పటానికే కాళ్ళకి అందీలు వచ్చినాయని చెప్పటం. అలాగే చేతికి కంకణాలు వచ్చాయని చెప్పారు. చేతికి కంకణాలు వచ్చాయంటే ఇందులో మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనం చేతులు చూసుకోవటం కాదు, మనం చేసే పని విధానంలో మార్పు రావాలి. ప్రతిదీ కూడా త్రికరణ శుద్ధిగా చేస్తూ అంతా కూడా పరమేశ్వరుడికో పరమేశ్వరికో అర్పణ చేస్తూ కనుక మనం కనుక పని చేశామనుకోండి, అంతా దిగ్విజయమే లభిస్తుంది. ఇక మూడో ప్రదక్షిణ చేసేసరికి వాళ్ళ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది అని చెప్పారు. ఐశ్వర్యం అంటే ఏంటండి? డబ్బే కాదండి, తృప్తి, ఆనందం. ఎప్పుడైతే మన నడక చేత మారుతుందో మనం మహాతృప్తిగా జీవించగలుగుతాం. కాబట్టి అదే పరమ ఐశ్వర్యం. ఇది తెలుసుకుని కథాక్షింతలు వేసుకుని అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపని మనం పొందుదాం.